నేను ఇప్పటిదాకా రాజకీయాల మీద, సామాజిక వ్యవస్థల మీద దాని గురించి నా విశ్లేషణ చెప్తూ వచ్చాను. ఇప్పుడు ఈ ప్రజా జీవితంలో మనుషుల్ని చూస్తుంటే ఎవరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడే విధం తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా అనేటటువంటి అనుమానాలు, దాని మీద ఏ విధంగా మనుషులు ఉంటే బాగుంటుంది, ఎవరిని ఏ విధంగా సంబోధిస్తే బాగుంటుంది అనేటటువంటి విషయం మీద నేను కొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. మరికొన్ని విషయాలు ఇంకా విపులీకరంగా వచ్చే వీడియోలలో తెలియజేయాలనుకుంటున్నాను. ఏంటంటే, ఎవరైనా మీ ముందుకు వస్తే ఏ విధంగా మాట్లాడాలి అనేటటువంటిది చెప్తారు చాలామంది. ఇదివరకు హితం మిదం ప్రియం, వారి యొక్క మంచి జరిగేటట్టు, తక్కువ కలిగి ఉండేటట్టు, వాళ్ళ క్షేమం చూసేటట్టు, ప్రియంగా మాట్లాడేటట్టు ఉండాలని చెప్తారు. అది నిజమే. ప్రియంగా మాట్లాడాలి, హితంగా మాట్లాడాలి, తక్కువగా మాట్లాడాలి. లిజనింగ్ అనేది ఎక్కువగా అవసరం. అప్పుడప్పుడు చలోక్తిగాను కొద్దిగా వింటున్నట్టు మనం కనిపిస్తున్నట్టుగాను మనం మధ్యలో మనం మాట్లాడాలి. ఒకటి పది నిమిషాలు మొత్తే ఒక నిమిషము ఆ విధంగా మాట్లాడాలి. అదే కాకుండా నువ్వు చెప్పింది నాకు కూడా పూర్తిగా తెలుసు అని వాడి మీద పాండిత్యం చూపిస్తే మీ మీద మంచి అభిప్రాయం ఉండదు. మీకు తెలిసిన విషయం అవతల వాడు చెప్తున్నప్పటికి కూడా మీకు తెలియదన్నట్టుగానే వినండి. కానీ నీవు చెప్పింది ఎప్పుడో నాకు తెలుసు అని అనొద్దు. దానివలన అవతల వాడు చెప్పదలుచుకుంది చెప్పడు. అవతల వాడు చెప్పదలుచుకునే వాళ్ళ వాటిలలో కూడా మీకు తెలిసినవి ఉన్నప్పటికీ ఆ తెలిసిన దాంట్లోనే ఇంకా కొత్త పద్ధతిలో కూడా చెప్పవచ్చు అనేటటువంటి పద్ధతులు కూడా ఉండి ఉంటాయి. అది గమనించ అవసరం అవసరం గమనం మంచిగా మనం గమనించాలి. గమనించి వింటుండాలి, అటు అప్పుడు మాట్లాడాలి. రెండోది, మనం చాలామందికి తెలుసు, ప్రియవాక్య ప్రధానేన సర్వే తుష్యంతి జంతవ తస్మాత్ తదేవ వక్తవ్యం వచనే కా దరిద్రత.
అందరికీ తృప్తిపరిచేటట్టు మాట్లాడాలి, మంచి వాక్యాలు మాట్లాడాలి. మనం మాట్లాడే మాటలలో కూడా దరిద్రం ఉండకూడదు. చెప్పదలుచుకున్నది మంచిగా మాట్లాడాలి అనేటటువంటిది మనందరికీ తెలుసు. అయినప్పటికీ మనం మన ఆతృత కొద్దీ, తెలివితేటల కొద్దీ మాట్లాడుతుంటాం. దాన్ని చాలా వరకు తగ్గించుకోవాలి. రెండోది, మీ దగ్గరికి చాలామంది గర్వం ఉన్న వాళ్ళు వస్తుంటారు. గర్వం ఉంది, చాలా గొప్పగా చేస్తున్నప్పుడు వాడు మాట్లాడే మాటలు కట్ చేసి నువ్వు చాలా గర్విష్టి మనిషివి, నేను ఎక్కువ ఉండలేను అనేటటువంటి అర్థం వచ్చేటట్టుగా మీరు మాట్లాడకండి. అంటే మీరు అతన్ని ఏమనాలంటే, అతను మీ దగ్గరకు వస్తే ఏదో సొంతం చెప్పుకుంటుంటుంటే, నీవు చెప్పే మాటల్లో చాలా నిజం అనిపిస్తున్నది, దానికి నేను జవాబు చెప్పాల్సి వస్తే నీకు ఆత్మాభిమానం ఎక్కువ కాబట్టి గర్విష్టి అనకుండా నీకు ఆత్మాభిమానం ఎక్కువ అనండి. అంటే వాడు సంతోషపడతాడు, మాట్లాడే మాట తగ్గించి పారేస్తాడు. అందువల్ల నేను కలవలేకపోతున్నాను, నేను నాకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సు, నువ్వు చాలా సుపీరియర్ కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నాను అని చెప్పండి. ఎందుకంటే అవతల వాడికి ఆత్మాభిమానం ఎక్కువ ఉంది అని మీరు చెప్తే, అబ్బో నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఫీల్ అవుతున్నానని ఫీల్ అవుతాడు. కానీ నేను చాలా గర్విష్ఠినని అవతల వాడు అనుకుంటున్నట్టుగా వాడు అనుకోడు. ఆ విధంగా ఆ మాట అనండి మీరు, నీకు చాలా ఆత్మాభిమానం ఎక్కువ అండి అనాలి. ఓసారి అంటారు కదా, ఏమండి నేను మిమ్మల్ని బోరు కొట్టిస్తున్నానా అని అడుగుతాడు. అంటే మిమ్మల్ని పొగటం ఇష్టం లేదు కానీ మీకు అవతలవాడి మనసులో ఏముందో అనేటటువంటిది తెలుసుకుంటారండి, మీకు చాలా తెలివితేటలు ఉన్నాయండి, మంచిగా గమనించే అలవాటు ఉందండి అనాలి. అంటే దాని అర్థం నువ్వు బోరు కొట్టిస్తున్నావు అనేటటువంటి అర్థం వచ్చేటట్టు మాట్లాడుతుంటాడు. ఇంకా సంభాషణలు ఎట్లుండాలి అంటే, మీరు అడిగినా అడగకపోయినా, నా కొడుకు ఆస్ట్రేలియాలో ఉన్నాడండి, నా కొడుకు లండన్లో ఉన్నాడండి, నా కూతురు అమెరికాలో ఉందండి, ఇవన్నీ చెప్తుంటాడు. వాడి కోపం వచ్చి మధ్యలో అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు, నీకు ఇక్కడ నేను చూసే దిక్కు లేదని చెప్పరాదా అని గట్టిగా మాట్లాడతాడు. ఆ విధంగా మీరు మాట్లాడకండి. మీరు పోతే మీ పిల్లల గురించి, మీ పిల్లల గురించి చదువులు, మీ భార్య గురించి గొప్పతనాలు, ఇవన్నీ మీరు మాట్లాడకండి. ఆ సందర్భంగా ఏది అవసరమో అది మాట్లాడేసేయండి, అంతవరకు సరిపోతుంది. మాకు ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ ఏమనేవాడంటే, మా ఇంటికి వచ్చేవాడు ఎప్పుడో ఒక సంవత్సరానికి మూడు నెలలకు ఆరేడు నెలలకు వస్తుండేవాడు. చాలా దగ్గర ఫ్రెండ్ అయినప్పటికి కూడా, ఫ్రెండ్ ఏంటి ఒక రకమైనటువంటి బంధుత్వం కూడా ఉంటుందనుకోండి. ఆయన వచ్చి కూర్చుని కూర్చోకముందే మా అమ్మాయి దగ్గర నుంచి అమెరికా నుంచి ఫోన్ వస్తుందండి, పోవాలండి పోవాలండి అంటాడు ఐదు నిమిషాలు. అసలు ఎందుకు వచ్చినట్టు? అటువంటి మాటలు చెప్పకండి. మీ అమ్మాయి అమెరికాలో ఉంటున్నట్టు జనానికి తెలిసేటట్టుగా ఉంటుందన్నట్టు పక్క వాళ్ళందరికీ తెలిసేటట్టుగా ఎచ్చులు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయకండి. కొంతమంది ఏం చేస్తారు, ఆడంబరాలకు పోతుంటారు. వాడికి ఏం ఉండదు, భార్యను తృప్తిపరచడానికి మళ్ళా బావమరుదుల దగ్గర నా భార్యను చాలా గొప్పగా చూసుకుంటున్నాను అని చెప్పుకోవడానికి, నాకు వంట మనిషి ఉందండి, ఇవాళ కాఫీ చేయిస్తానండి, టిఫిన్ చేయిస్తున్నామండి అని మీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడికి వచ్చినప్పుడు చెప్తాడు. వంట మనిషి ఉన్నదనే సంగతి చెప్తాడు. ఆ బావమరుదులు కూడా ఎందుకు పెడతాడు అసలు, వంట మనిషిని పెట్టుకునే శక్తే ఉండదు. కానీ బావమరుదుల దగ్గర బిటాయింపు, ఆ బిటాయింపు మళ్ళీ భార్యకు మళ్ళీ ఎచ్చులు, ఇవన్నీ చెప్తాడు. అది అవసరమే లేదు. నీకు శక్తి ఉన్నప్పటికి కూడా వంట మనిషిని పెట్టుకునే శక్తి అవసరమే లేదు. అయినా కూడా ఎచ్చులు చెప్పుకుంటుంటారు కొంతమంది. అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. అవి చెప్తే అవతల వాడు పిచ్చోడు అనుకోకండి, ఈ విధంగా చెప్తే నేను గొప్పవాడు అనుకుంటున్నానని అనుకుంటారు. ఆ విధంగా అనుకోకండి. వాళ్ళు ఆ విధంగా అనుకునే అవకాశం అవసరం ఇవ్వకండి. అందువలన ఇంతవరకు ఈ యొక్క వీడియోలో చెప్పవలసిన కొన్ని విషయాలు చెప్పాను. మాటలు ఏ విధంగా ఉండాలి, ప్రియభాష్యం ఉండాలి అనేటటువంటి విషయం మీద మాట్లాడుతున్నాను. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్లకు ఫార్వర్డ్ చేయండి. నా పేరు Kandibanda Narasimha Rao.